Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి పూరి చేస్తున్నాను. నిన్న సండే కదా, కొంచెం చికెన్ అందులోకి మార్నింగ్ టిఫిన్గా పూరి చేస్తున్నాను. ఈరోజు మండే. పిండి వేసిన చూడండి, అందులో పూరి పిండి వేసాను. గోధుమ పిండే వేసి కలుపుతున్నాను చూడండి. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఆల్రెడీ తెలుసు, కాకపోతే నేను చేసే విధానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా డైలీ మార్నింగ్ ఇలా ఉంటుంది. పూజ అయితే చేసేసాను ఇందాకే, అయిపోయింది. మార్నింగ్ మార్నింగే, మండే కదా. డైలీ పొద్దున్నే పూజ అయిన తర్వాతనే పని స్టార్ట్ చేస్తానండి. పిండి బాగా పిసుక్కోవాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా బాగా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి పూరీలు. బాగా కలిపేసాను ఫ్రెండ్స్ చూడండి. ఒక 5 మినిట్స్ అలా కలిపేస్తే సరిపోతుంది. బాగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. బాగా నానిద్ది కదా, బాగుంటుంది, బాగా వస్తాయి పూరీలు కూడా. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. బాండి పెట్టేసి ఆయిల్ పెడుతున్నాను. 15 kgs టిన్ ఉంటుందండి. అందులో నుంచి వంపనికి రాకపోతే ఇంకా చెంబులో తీసుకొచ్చాను. అంటే ఇంకా వేరే దాంట్లో రాక అందులో తీసుకొచ్చాను, ఇబ్బందిగా ఉంటుంది కదా. చెంబులో ఉంటే పోస్తున్నాను ఫ్రెండ్స్. క్యాన్లో కూడా ఉంది అందులో.
నేనైతే బండపైన చేస్తాను ఫ్రెండ్స్, ఇక్కడే వేరే పీట అది ఏం పెట్టుకొని ఏం చేయను, ఎందుకంటే ఎప్పుడు బండ క్లీన్ చేసుకునే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే దానిపైన అయితేనే బాగా వస్తాయి పూరీలు కూడా. ఎప్పుడు నేను ఇందులోనే దీనిపైనే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం ఇలా బాగా చేసేసుకుంటున్నాను. 5 మినిట్స్ బాగా నానింది. నానిన తర్వాత ఇంకా బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని మళ్ళీ ఇక చిన్న చిన్న ఉండలు చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియోలో బాగా పెద్దగా కనిపిస్తున్నట్టున్నాయి. నేను నార్మల్గా డైలీ చేసే సైజే చేశాను ఫ్రెండ్స్, చిన్నగానే చేశాను. మేము ఎలా చేసుకుంటామో అదే విధానంలో చేశాను ఫ్రెండ్స్, రోజు చేసుకునే విధానంలోనే చేశాను. ఇలా అన్నీ మాకు సరిపోయే అన్నీ ఎక్కువ చేయను ఫ్రెండ్స్, ఎంతవరకు అన్నీ ఎంత సరిపోతాయో అంతే చేస్తాను ఫ్రెండ్స్. కొన్నే చేస్తాను, ఎక్కువ తినరు, ఇష్టపడరు ఎక్కువ, అంటే ఆయిల్ ఫుడ్ కదా, చాలా తక్కువ. వీడియోలో బాగా పెద్దగా కనిపిస్తున్నాయి, జూమ్ చేసి తీసింది మా పాప, తీసినట్టుంది వీడియో. చిన్నగానే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా షేప్ రావాలని అట్లా ఏం ఉండదు, రౌండ్గానే ఉండాలి పూరి అట్లా ఏం చేయను ఫ్రెండ్స్. అంటే నాకు వచ్చే విధానంగా నేను చేసేసుకుంటాను. నాకు పొద్దున్నే ఇంకా టిఫిన్లు బాక్స్ పెట్టుడు ఉంటుంది, స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా, హడావిడి హడావిడి ఉంటుంది. అంటే డైలీ మార్నింగ్ అలాగే చేస్తాను, అంత పర్ఫెక్ట్ ఏం కాదు, నాకు వచ్చే విధానంలోనే నేను చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా పల్చగా చేసుకోవాలి, బాగా వస్తాయి పూరీలు, బాగా పొంగుతూ వస్తాయి ఫ్రెండ్స్. బాగా చేస్తూ ఉంటే పొంగుతూ ఉంటాయి పూరీలు, ఇంత బాగా ఇలా బబుల్లాగా వస్తాయి పూరీలు, భలే ఉంటాయి. నేను అన్నీ అక్కడ ఆయిల్ హీట్ అయ్యేలోపు గబగబా చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చాలా స్పీడ్గానే చేసేస్తాను, అంత ఏం టైం తీసుకోను. కిచెన్లో ఎంత ఎక్కువసేపు ఉండను, ఎందుకంటే టైం అయిపోతూనే ఉంటుంది కదా, గబగబా తొందరగా పని అయిపోతూనే ఉంటుంది. స్పీడ్ స్పీడ్గానే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అన్నీ చేసుకోవడం అయిన తర్వాతనే నేను కాలుస్తాను ఫ్రెండ్స్, అంటే తొందరగా అయిపోతుందని. ఎందుకంటే ఒక పక్క చేస్తూ అక్కడ కాలుస్తూ ఉంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా అక్కడ హై ఫ్లేమ్లో పెట్టి అది హీట్ అయ్యేలోపు ఇవన్నీ చేసేస్తాను, అంత స్పీడ్గా చేస్తాను. వీడియో ఇక్కడ స్లోగా ఉన్నట్టుంది.
చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ హీట్ అయింది, వేస్తున్నాను ఆయిల్లో డీప్ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతున్నాయి పూరీలు, ఇంత బాగా వస్తాయి బబుల్ లాగా. చూడండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చేసినా ఇలాగే వస్తాయి పూరీలు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. అన్ని పూరీలు పొంగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అంతా మొత్తం అయిపోయేంత వరకు తీయాలంటే వీడియోలో ఎంత అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెమే తీసి స్కిప్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. నేనైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడు, అంత ఏం ఎక్కువ అంత ఇది చేయను. అంటే బాగా ఇట్లా వీడియోల కోసమని కాదు, ఇలా కాదు, నేను డైలీ మా ఇంట్లో ఎలా ఉంటానో అలాగే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో పూరీలు, చాలా బాగా పొంగుతూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది నేను చేసే విధానం ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా కావాలంటే చేస్తూ చూపిస్తూ ఉంటాను వీడియో రూపంలో. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. గంట కొట్టండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది మీకు. మేము డైలీ అప్లోడ్ చేయగానే మీకు వెంటనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మేము కొత్తగా ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్, తొందరగా నాకు వచ్చిన విధానం నేను డైలీ నా కుకింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇంకా మా ఇంట్లో ఎలా ఉంటాము, డైలీ వ్లాగ్స్, మా డైలీ లైఫ్, మా లైఫ్ మొత్తం ఎలా ఉంటుంది డైలీ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నాకు చాలా ముఖ్యమైనది, అమూల్యమైంది కూడా మీ ఆ సపోర్టు. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ముందుకు వెళ్ళగలుగుతాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్కిప్ చేసాము, ఇంకా తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ముగ్గురము తినేస్తున్నాము మేమైతే. వీడియో ఇలా మేము ఇట్లా ఫ్రంట్లో పెట్టుకొని తింటున్నాం కదా ఫ్రెండ్స్, అయితే అక్కడ వేరే కనిపిస్తుంది వీడియోలో. బాగుంది ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. మా పిల్లలు చూడండి, చికెన్ కర్రీ నిన్నటిదే ఉంది ఫ్రెండ్స్, అది పెట్టుకొని పూరిలోకి తినేస్తున్నారు. అందుకే వేరే ఏం చూపించలేదు నేను, కర్రీ పూరి మాత్రమే చూపించాను. నైట్ చికెన్ ఉండి ఇంకా అది వేసుకుని తింటున్నారు ఇద్దరు పిల్లలు. ఇంకా ఈరోజు నేను మండే, నేను చికెన్ ఏం తినను, ఓన్లీ పూరి. నేను మామిడికాయ చట్నీతో తింటున్నాను, చాలా బాగుంటుంది టేస్టు.
నేను కొంచెం <laughs> ఇక తింటూ ఉంటున్నాను, వాళ్ళు ఇంకా కొంచెం లేట్ అవుతుంది. నేనైతే వేడిగా ఉన్నప్పుడే తినేస్తూ ఉంటాను. వాళ్ళు కొంచెం మా బాబు అయితే మాత్రం కొంచెం చల్లారే వరకు చూస్తూనే ఉంటాడు, హీట్గా ఉన్నప్పుడు తినలేడు. ఇంకా మా పాప కూడా అంతే, హీట్గా ఉన్నప్పుడు తినొద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఇష్టపడరు. ఇంకా ఎవరో వచ్చారు, అందుకే వెళ్తున్నాను మధ్యలో. మరి డైలీ మార్నింగ్ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి టైం ఎక్కువ ఉంటుంది, ఇంకా లేట్ అవుతుంది. ఇంకా నార్మల్గా అయితే 7 కల్లా మాది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అన్నీ ప్రిపేర్ చేయాల్సిందే 7:30 కల్లా. ఇంకా వీళ్ళు 8 కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు బ్రేక్ఫాస్ట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చి తింటున్నాను. ఎవరో వచ్చారు ఇందాక మధ్యలో. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీరు మాకు ఎంతో సపోర్ట్గా ఉంటారు ఫ్రెండ్స్. మా ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. Please friends. ఈరోజు మార్నింగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్, మేము పూరి మాత్రమే చేసేసాము. ఇంకా చికెన్ కర్రీ విత్ పూరితో తినేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా అందరికీ bye friends, thank you friends. Subscribe చేసుకున్న వాళ్ళకి కూడా చాలా చాలా thanks friends. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Bye friends. మా వీడియో కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాగొట్టుమా. సర్లే, అట్లనే అనిపిస్తా ఉంటుంది. చెప్పి ఏం చిరాకు ఎలా ఉన్నారు చెప్పినావు కదా, వస్తాయి ఒక హాఫ్ అన్ అవర్. చేస్తా. మా డాడీ కాల్షియం చెప్పు, నాకు ఒక హాఫ్ అన్ అవర్. నాకు వీడియో అప్లోడ్ అవుతుంది అందుకే. డస్ట్బిన్ పోతురా.
ఏం చెక్ చేసి మాట్లాడినావు కదా, ఇంకేం చెక్?
ఏమంత సిగ్గు?